మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ప్రశాంత్, ప్రమీల, వాళ్ళ నాన్న అందరూ కూడా గుడి దగ్గర రామలక్ష్మి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే రఘురామ్ వాళ్ళు కార్లలో అక్కడికి వచ్చేస్తారు. అదిగో అన్నయ్య వాళ్ళు వచ్చేశారు అని ప్రమీల చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మయ్య, రామలక్ష్మి వాళ్ళు కూడా వచ్చేశారు, ఇంకాసేపట్లో మా పెళ్లి పూర్తయిపోతుంది, అప్పుడు రామలక్ష్మి జీవితాంతం నా సొంతం అయిపోతుంది, ఇక బాధపడవలసిన అవసరమే లేదు అని ప్రశాంత్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. వచ్చారా అన్నయ్య గారు, రండి లోపలికి వెళ్దాం అని ప్రమీల అంటుంది. ఇక అందరూ గుడిలోకి వెళ్ళగానే అక్కడ పంతులు గారు, చూడండి, పెళ్లి కావాల్సిన అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కూడా గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు తిరిగి తర్వాత కొబ్బరికాయని కొట్టాలి. అలా గుడి చుట్టూ 3 సార్లు తిరిగి అమ్మవారికి కొబ్బరికాయ కొడితే ఆ జంట జీవితాంతం సంతోషంగా ఉంటుంది. వాళ్ళు కోరుకున్న కోరికలు కూడా తీరుతాయి. వాళ్ళ సంసారం చాలా సంతోషంగా ఉంటుందని పూజారి గారు చెప్తారు. రామలక్ష్మి, ప్రశాంత్ ఇద్దరూ కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ప్రశాంత్ రామలక్ష్మి తన పక్కనే నడుస్తూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ప్రశాంత్ పట్టరాని సంతోషంతో రామలక్ష్మిని చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి మాత్రం చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత శౌర్య ఒక మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తాడు. ఏం కావాలి బాబు అని మెడికల్ షాప్ అతను అడుగుతూ ఉంటే, నాకు స్లీపింగ్ ట్యాబ్లెట్లు కావాలి అని శౌర్య అడుగుతూ ఉంటాడు. సరే బాబు ఇదిగో అని అతను ఒక్క స్లీపింగ్ ట్యాబ్లెట్నే శౌర్యకి ఇస్తూ ఉంటాడు. నాకు కావాల్సింది ఒకటి కాదు, నాకు షీటు షీటు మొత్తం కావాలి అని శౌర్య అడుగుతూ ఉంటాడు. అతనికి డౌట్ వచ్చేసి, అలా మొత్తం ఇవ్వటం కుదరదు, అసలు ఒక్క ట్యాబ్లెట్ కూడా ఇవ్వటం కుదరదు, వెళ్ళు వెళ్ళు బాబు అని అతను అరుస్తూ ఉంటాడు. అయితే శౌర్య వెళ్లకుండా అక్కడే పెట్టి ఉన్న ఆ ట్యాబ్లెట్ షీట్ని దొంగగా తీసుకొని అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటాడు. ఏ బాబు ఆగవయ్యా ఆగవయ్యా, ఏందయ్యా అలా పట్టుకెళ్తున్నావు అని ఆ మెడికల్ షాప్ అతను వెంట పడుతూ ఉంటే శౌర్య ఆ మెడికల్ షాప్ నుంచి పరుగులు పెడుతూ బయటికి వచ్చేస్తూ ఉంటాడు. మరి శౌర్య ట్యాబ్లెట్లన్నీ వేసుకొని ప్రాణాలు తీసుకునే ప్రయత్నం చేస్తాడా? అయితే శౌర్యని ఎవరు కాపాడతారు? ప్రశాంత్ రామలక్ష్మి పెళ్లి జరుగుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.